TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మరి నిన్నటి రోజున వైసీపీ నాయకులైనటువంటి కొంతమంది యువజన నాయకులు మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి గౌరవ శాసనసభ్యులు మడకశిర ఎంఎస్ రాజు గారి పైన, హోంమంత్రి అయినటువంటి అనితాక్క గారి పైన మరి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకసారి మీరు మాట్లాడే ముందు గతాన్ని తెలియజేసుకోండి. గత పాలనలో మీ సైకో జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేవలం దళితులను టార్గెట్ చేసి, దళితులపైన దాడులు చేసి, దళితులను హత్య చేసి డోర్ డెలివరీలు చేసిన ఘనత మీ ఎమ్మెల్యేది, గత మీ నాయకులది. ఆ సంస్కారం మీ జగన్మోహన్ రెడ్డికి చెల్లుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు చంద్ర, కొంచెం ఆలోచన చేయి. నీలాగా ఎంతోమందిని పీడించి దౌర్జన్యాలు చేసి నగరంలో ఎవరు వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసినటువంటి వ్యక్తివి నువ్వు. గతంలో ఎక్స్చేంజ్ శాఖ అయినటువంటి మరి ఆ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి మీరు దాడులు చేసినది మర్చిపోయావా? ఒక మహిళా పోలీస్ పైన తీవ్రంగా దాడి చేసి ఆమె పైన అక్రమంగా మరి ఆమె పైన కేసు బుడాయించి ఆమెను సస్పెండ్ చేయించే విధంగా మీరు గతంలో నీ నాయకుడు అనంత వెంకటరామరెడ్డి నువ్వు ప్రయత్నించింది కాదా? నువ్వు ఈరోజు దళితులకు అన్యాయం జరిగిందని చెప్పేసి ముందుకు వస్తున్నావు. దళితుల పక్షాన నిలబడి దళితుల కోసం, దళితుల అభివృద్ధి కోసం పోరాడిన వ్యక్తి ఎంఎస్ రాజు గారు. నువ్వు ఒకసారి చరిత్ర తీసుకో. ఒక లీడర్గా, కుల సంఘాలకు సంబంధించిన నాయకునిగా ఎదుగుతూ ఈరోజు అంచెలంచెలుగా మరి దళితులలోనూ మరి అదేవిధంగా రాష్ట్ర ప్రజలలోనూ మంచితనాన్ని పెంచుకొని మరి ఈరోజు గత శాసనసభ ఎన్నికలలో 20 రోజులకు ముందుగా అభ్యర్థిగా అనౌన్స్ అయ్యి మరి ఈరోజు మడకశిర ఎమ్మెల్యేగా గెలిచారంటే ఆయన ఎంత వాడు అనేది నువ్వు గ్రహించాలి. నీవు ఇలాంటి వాక్యాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నువ్వు ఇంకోటి మాట్లాడుతున్నావు, ఏదో 200లతో 300లతోనే గెలిచారని. గత వైసీపీ పాలనలో ఇదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు వచ్చిన 151 సీట్లలో దాదాపు 50 మంది కూడా 500 లోపు అంకెలతో గెలిచిన ఎమ్మెల్యేలే. మన రోజా కావచ్చు, మొన్నటికి మొన్న జైల్లో ఉండి బయటకు వచ్చినట్టు వల్లభనేని వంశీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏ అంకెతో గెలిచారో ఒకసారి నువ్వే ఆలోచన చేసుకో. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు, మరి కొంచెం అన్నా బుద్ధి ఉండాలి. మీ చేతనైతే ప్రభుత్వంలో ఎవరికైతే అన్యాయం జరిగిందో, ప్రభుత్వంలో ఎవరికైతే సమస్య పడుతున్నారో వాళ్ళపైన వాళ్ళు పరిష్కరించే విధంగా, వారి సమస్యను పరిష్కరించే విధంగా మీరు ముందుకు రండి. కానీ ఇలా అనుచిత వ్యాఖ్యలు చేసి గౌరవ శాసనసభ్యుల్లో ఉన్నటువంటి వ్యక్తులపైన మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు, నగర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా నీ పద్ధతి మార్చుకోకపోతే నువ్వు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకునే సిద్ధంగా ఉండని చెప్పి తెలియజేసుకుంటున్నావు.